కోనసీమ జిల్లా మండపేట పట్టణం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసిన ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఐదు వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లుగా పట్టణ ఎస్ఐ హరికోటి శాస్త్రి మీడియాకు తెలిపారు. మండపేట పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు.
పురం డిఎస్పీ గారి పర్యవేక్షణలో మా రూరల్ సిఐ గారు దొరరాజు గారు, టౌన్ ఎస్ఐ అయిన నేను, అలాగే రూరల్ ఎస్ఐ మేమందరం కూడా ఇద్దరు ముద్దాయిలను బైక్ బైక్ అఫెండర్లను పట్టుకోవడం జరిగింది. వారి పేర్లు మేకా శివశ్యామ్ అలియాస్ చేతబడి, మండపేటకు సంబంధించిన అబ్బాయి, అలాగే అనిశెట్టి నరేష్ దువ్వకు సంబంధించిన కుర్రాడు. వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరి దగ్గర ఉన్న ద్విచక్ర వాహనాలు ఐదు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని వీరి మీద కేసు నమోదు చేసి ఆలమూరు జేఎఫ్సీ కోర్టుకు రిమాండ్కు రిమాండ్ నిమిత్తం పంపడం జరిగింది. ఆ కోర్టు నుంచి సబ్ జైలు ఏదైతే రామచంద్రపురం ఉందో అక్కడికి వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మాకు సహకరించిన మండపేట టౌన్ కానిస్టేబుల్స్ సతీష్, రమేష్, అలాగే Mandapeta rural constable head constable Satya Satyakumar మరియు అలాగే కుమారస్వామి, వీళ్ళు వీళ్ళు నలుగురు కూడా మాకు ఈ అఫెండర్స్ని పట్టుకోవడంలో బాగా సహకరించారు. దీనికి సంబంధించి అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు. శివశ్యామ్ అనే అనే అతని మీద ఆరు కేసులు ఉన్నాయండి. ఆల్రెడీ ఐదు అఫెన్ నార్మల్ దొంగతనం కేసులు, అలాగే ఒక గంజా కేసు కూడా ఉంది ఇతని మీద.